అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలో హిందూ సోదరులు ఘనంగా వీర హనుమాన్ మందిరం నుండి పోచమ్మ గుడి, పబ్బతి హనుమాన్ మందిరం గుండా భారీ శోభయాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్, మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ శోభయాత్రను జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వివిధ రకాల హిందూ పాటలకు యువకులు నృత్యాలు చేస్తూ అందరినీ అలరించారు. ఆందోళన జోగిపేట మున్సిపాలిటీలో అన్ని దేవాలయాల్లో భక్తులు ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.